నమస్కారం, ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏకలవ్య సంఘం చలంచర్ల పద్మరాజు గారు ప్రెసిడెంట్ యానాది సంఘం యువమోర్చా, ఆవుల ప్రవీణ్ కుమార్ గారు అడ్వకేట్ అండ్ ప్రెసిడెంట్ ఏకలవ్య సంఘం, శ్రీ జంపాని నాగరాజు గారు ప్రెసిడెంట్ యానాది సంఘం కౌతరం, ఏక ఏకసిరి వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్ యానాది సంఘం, డాక్టర్ జ్యోతుల నాయక్ గారు జ్యోతిలాల్ నాయక్ గారు బరోతు assistant professor triple I T Nuzvid వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను. కలెక్టర్ గారి మీద చేతుల మీదుగా చిరు సత్కారం. నెక్స్ట్ కుంభా అయ్యప్ప గారు ప్రెసిడెంట్ ఏకలవ్య సంఘం. తర్వాత చలంచర్ల పద్మరాజు గారు ప్రెసిడెంట్ యానాది సంఘం యువమోర్చా. సార్ ఆవుల ప్రవీణ్ కుమార్ గారు అడ్వకేట్ అండ్ ప్రెసిడెంట్
వాళ్ళందరికీ చదివిస్తున్నారు కాబట్టి, అలాగే ఎస్పెషల్లీ ఫర్ ట్రైబల్స్ ఒక గ్రీవెన్స్ ఇస్తే జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మాలాంటి వాళ్ళు తీసుకొస్తాం సార్. కనీసం దానిపై నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది సెపరేట్గా చూస్తారు కాబట్టి అది చిన్న రిక్వెస్ట్ సార్. అలాగే మరి మాకు ఎల్లవేళలా ట్రైబల్ డిపార్ట్మెంట్ నుంచి సహకారం అయితే ఖచ్చితంగా చేస్తారు సార్.
కృష్ణా జిల్లా. వీరందరిని కూడా వేదిక మీదకి వచ్చి చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ట్రైబల్స్ కోసం ఒక కోఆపరేటివ్ సొసైటీ తెప్పించి వాళ్ళని అక్కడ అందరూ కూడా మిడిల్ మ్యాన్తో వాళ్ళకి చాలా అన్యాయం జరిగేది యాక్చువల్లీ. ఇప్పుడు అక్కడ ట్రైబల్సే దాన్ని అంతా అమ్ముకుంటున్నారు, మంచి ఇన్కమ్ వస్తుంది. సో ట్రైబల్స్ ఇష్యూస్ గురించి ఖచ్చితంగా అవగాహన ఉంది. సో ఆల్రెడీ మొన్న ఈ ఆధార్ కార్డ్స్ సంబంధించి కూడా యానాది కమ్యూనిటీకి సంబంధించి కూడా నా దృష్టికి వచ్చిన తర్వాత ఈ ఒక క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు అక్కడ కొన్ని సాంకేతిక సమస్యలు వస్తున్నాయి. అంటే మన వరకును మేము ఇక్కడ ఆధార్ కార్డ్కి రేస్ చేసి పంపినప్పటికీ కూడా డేట్ ఆఫ్ బర్త్ ఆధారాలు లేదు అని అక్కడి నుంచి దాన్ని రిజెక్ట్ అయ్యి రావడం జరుగుతూ ఉంది. యాక్చువల్లీ ఆ సాంకేతిక సమస్యని మనము ఎలా పరిష్కరించాలి అనే దాని గురించి ఒకసారి నేను కూడా రాష్ట్ర స్థాయిలో అధికారులతో, ఆధార్ అధికారులతో మాట్లాడాలి. అది యాక్చువల్లీ ఇక్కడ మల్టిపుల్ నిన్న కూడా నేను ఆధార్ క్యాంపు యానాది కాలనీలో జరిపినప్పుడు అంటే ఈ ఒక్క ఇబ్బంది వల్ల కేవలం మనము ఏడుగురికి మాత్రమే ఆధార్ కార్డు ఇవ్వగలిగాము. బట్ అది కూడా మైక్ సరిగా.
Tribal celebration. మనందరం కూడా ఈరోజు ఈ పండగ వాతావరణంలో మరి సంఘ నాయకులు, అలాగే మన జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు, అలాగే జాయింట్ కలెక్టర్, అలాగే మన డిడిడబ్ల్యూ గారు అందరూ కూడా హాజరవటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. అలాగే మన గిరిజన నాయకులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి సంఘ పెద్దలు, మరి సిస్టర్సు, బ్రదర్సు అందరికీ కూడా నా కృతజ్ఞతలు. అసలు ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవం ఎప్పుడు ఏర్పడింది, మనం ఎందుకు చేసుకుంటున్నాం, అసలు ఈ పండగ ఎందుకు జరుపుకోవాలి అనేది ఒకసారి మనం తెలుసుకోవాలి. ఇది మనకు అవగాహన లేకపోతే ఈ పండగ జరుపుకోవటంలో మనకు అసలు ఏమీ తెలియనట్టే. మరి ఐక్యరాజ్య సమితి పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రపంచ దేశాలన్నీ కూడా ఒక తీర్మానం చేశాయి. గిరిజనులు ప్రపంచ దేశాల్లో తొంభై దేశాల్లో నివసిస్తూ ఉన్నారు. మరి గిరిజనుల యొక్క జనాభా ముప్పై ఏడు కోట్లు. మరి మన భాషలు, గిరిజన భాషలు ఏడు వేల పైగా చిలుకున్నాయంట భాషలు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కలిసి ఉన్నప్పుడు.